Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయమున మన దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నా దేవుడు ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఏమిటి అద్భుతం అనుకుంటున్నావా? నీవు బ్రతికి ఉండడమే ఒక అద్భుతం. ఈ ఉదయాన లేచి దేవుని స్తుతించడమే ఒక అద్భుతం. వేకువనే లేచి దేవానికి స్తోత్రం అని చెప్పడమే ఒక అద్భుతం. ఈరోజు నీ భార్య బిడ్డను చూడడమే ఒక అద్భుతం. ఈరోజు నీ కుటుంబంలో సజీవుడిగా ఉండడమే అద్భుతం. మరలా ఈరోజు నీవు సూర్యోదయం చూస్తున్నావంటే అదే అద్భుతం. ఇన్ని అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేసి ఉండగా నువ్వు ఏదో అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నావు. అద్భుతం చేయడానికి నా దేవుడు నీవనుకున్నట్టుగా తక్కువవాడు కాదు. నా దేవుడు అద్భుతం చేయగలిగిన దేవుడు. నా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు. ఈరోజు నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తులు తరుముతున్నారు. వారి జీవితంలో ఎటువంటి అద్భుతం జరుగుతుందో వారికి తెలియదు. వారు తరమబడుతున్న స్థితి, సముద్రపు అట్టడుగు మధ్య భాగంలోకి వచ్చేశారు. అయినా శత్రువులు వారిని వెంటాడుతూనే ఉన్నారు. అయినా శత్రువులు వారిని తరుముతూనే ఉన్నారు. ఇశ్రాయేలు భయపడిపోయి పరిగెడుతున్నారు. ఆరిన నేల మధ్య దేవుడు నడిపిస్తున్న అద్భుతాన్ని గ్రహించలేకపోయారు. ఆరిన నేల మధ్యలో దేవుడు నడిపిస్తూ ఉన్న దేవుని యొక్క మహోన్నతమైన భవిష్యత్ కార్యాన్ని చూడలేకపోయారు. ఈరోజు నా దేవుడు నీ కుటుంబాన్ని నడిపిస్తూనే ఉన్నాడు, నీ పిల్లల్ని నడిపిస్తూనే ఉన్నాడు, వారి చదువులు నడిపిస్తున్నాడు. నీ కుటుంబంలో అనేకమైన ఆర్థిక సమస్యలు తీసివేసి ఒకదాని వెంట ఒకదాని వెంట కృపను గ్రహించి ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. కానీ దాన్ని గుర్తించలేకపోతున్నావు. ఏ శత్రువులైతే ఇశ్రాయేలు తరిమారో అదే శత్రువులు దేవుడు సీసము వలె ఆ యొక్క సముద్రంలో ముంచివేశాడండి. ఈరోజు ఈ దేని చేత అయితే నువ్వు భయపడుతున్నావో అది నీ కళ్ళెదుటే మునిగిపోబోతుంది. అది ఒక అద్భుతం. ఏదైతే నీ పిల్లల్ని పదే పదే తరుముతూ నిత్యం భయపడుతున్నారో దాన్ని దేవుడు నీ నుండి తీసివేయబోతున్నాడు. అది అద్భుతం. ఏ యొక్క రోగాన్ని బట్టి అనుక్షణము నీ పిల్లల గురించి నువ్వు దిగులు చెందుతూ కూర్చున్నావో ఆ రోగాన్ని దేవుడు సమూలముగా నీ జీవితంలో తీసేయబోతున్నాడు. అది అద్భుతం. అందుకే ఈరోజు నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనంలో అద్భుతాలు చేయువాడువు నీ వంటి వాడెవడని, నా దేవుడు అద్భుతం నీ జీవితంలో చేయడానికి తన హస్తమును చాచి ఉన్నాడు. విశ్వసించువాడు కలవరపడడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆయన అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతాన్ని పొందుకో. ఆయన అద్భుతం చేయబోతున్నాడు, ఆయన అద్భుతాన్ని చూడు. ఆయన అద్భుతం చేయబోతున్నాడు, ఆయన అద్భుతాన్ని చేతితో తాకి చూచుదువుగాక. ఆమేన్.